హాయ్ అండి, నేను మీ నాగార్జున రెడ్డి అండి. మీరు ఓపెన్ ప్లాట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? అయితే ఇదే మీకు సరైన టైం అండి. ఈ టైంలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు within two months three మంత్స్లో ఈ ఓపెన్ ప్లాట్లు అనేది ఇంక్రిమెంట్ అవుతున్నాయండి. ఎందుకు అంటే ఆల్రెడీ గవర్నమెంట్ వేలంపాటలో ల్యాండ్ రేటు నూట డెబ్బై ఏడు కోట్లు పోయింది ఎకరం అనేది. దీన్ని బేస్ చేసుకొని ప్రతి ఒక్క ల్యాండ్ లార్డ్ కానీ, డెవలపర్ కానీ, బిల్డర్స్ కానీ ప్రతి ఒక్కరు అనేది రేట్లు అనేది పెంచుతారండి. అందుకని మీరు కనుక ఇప్పుడు కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు మంచి లాభాలు, మంచి ఇంప్రూవ్మెంట్ అనేది వస్తాయండి. మీరు అదే ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న మా నంబర్ కాంటాక్ట్ చేయండి. అది ఎక్కడ చేయాలంటే మనకు Bangalore highway Shadnagar దగ్గరలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ప్రతి ఒక్క కనెక్టివిటీ ఉంటుందండి. అది main airport, road trans transportation and train transportation అనేది ఈ మూడు అనేది ఈ షాద్నగర్ ఏరియాలో మాత్రమే మీకు అవైలబుల్లో ఉందండి. ఈ ఏరియాలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే నియర్ బైలో కంపెనీస్ కూడా ఉన్నాయి, సజెషన్స్ ఉన్నాయి. అంతేకాకుండా స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ ప్రతి ఒక్కటి మీకు నియర్ బైలో ఉన్నాయండి. అంతేకాకుండా ఈ ఏరియాలో కన కన్హా శాంతివనం అనేది ఎనభై ఐదు వేల మంది ఒకేసారి మెడిటేషన్ చేసుకోవడానికి అవకాశాలు కూడా ఉన్నాయండి ఈ ఏరియాలో. ఇటువంటి ఏరియాలో మీరు ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న మా నంబర్ కాంటాక్ట్ చేయండి. మన Bangalore highway Shadnagar ఏరియాలో మంచి ఇన్వెస్ట్మెంట్ ఉందండి. అది మీకు పరిగి రోడ్లో ఉంది. మనకు షాద్నగర్ దగ్గర, మనకు షాద్నగర్ దగ్గర రామేశ్వరం టెంపుల్ పోయే రూట్లో ఒక వెంచర్ ఉందండి మనకు, దాంట్లో కూడా చేయొచ్చు. మీకు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే మే కింద స్క్రోల్ అవుతున్న మా నంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు పూర్తి డీటెయిల్స్ తీసుకున్న తర్వాతే మీరు సైట్ విజిట్ అనేది ప్రొవైడ్ చేస్తామండి. Thank you అండి. Thank you so much.